Hello viewers, welcome to my channel. Regular concepts జోలికి వెళ్లకుండా విభిన్నంగా ట్రై చేసే హీరోగా Suhas కి మంచి గుర్తింపు దక్కింది. ఒక్కొక్క హిట్తో మెల్లగా మార్కెట్ పెంచుకుంటూ నిలదొక్కుకోవడానికి బలంగా ప్రయత్నిస్తున్నాడు. Writer Padmabhushan Ambajipeta marriage band success తర్వాత శ్రీరంగనీతులు నిరాశపరిచిన తక్కువ గ్యాప్లో వెంటనే ప్రసన్నవదనం సినిమాతో వస్తున్నాడు. Mythri Movie Makers లాంటి పెద్ద సంస్థ డిస్ట్రిబ్యూషన్ దొరకడంతో తెలుగు రాష్ట్రాల్లో మంచి రిలీజ్ దక్కించుకోబోతున్న ఈ డిఫరెంట్ థ్రిల్లర్ మే 3న విడుదల కానుంది. ఇక ఈ మధ్య రిలీజ్ చేసిన టీజర్ ద్వారా కథలో కీలక అంశాలను రివీల్ చేశారు. సూర్య అంటే Suhas కు ఫేస్ బ్లైండ్నెస్ అనే జబ్బు ఉంటుంది. అంటే మనుషుల మొహాలను గుర్తించలేడు. ఏవో కొండ గుర్తులు పెట్టుకుని జీవితాన్ని లాగిస్తుంటాడు. ఈ క్రమంలో పొరపాట్లు కూడా జరుగుతాయి. ఆద్య అనే అమ్మాయితో పరిచయం ప్రేమ దాకా వెళ్తుంది. ఓ రాత్రి ఒక హత్యను ప్రత్యక్షంగా చూసిన సూర్య హంతకులని పట్టుకునే క్రమంలో పోలీసులకు సహాయపడేందుకు సిద్ధపడతాడు. కానీ ఇతని వ్యాధే అతనికి అడ్డంకిగా మారుతుంది. ఇక రివర్స్ లో తనే 3 మర్డర్లలో ఇరుక్కుంటాడు. ఆధారాలు దొరకకుండా ఇవి చేస్తున్నదెవరో పసిగట్టేందుకు సూర్య ఏం చేశాడు అనేదే ఈ Prasanna Vadanam movie concept. Interesting screen ప్లేతో దర్శకుడు అర్జున్ వైకే ఈ సినిమాని రూపొందించినట్టుగా కనిపిస్తోంది. Suhas ఎప్పట్లాగే తన టైమింగ్తో డిఫరెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. హీరోయిన్లు Payal Radhakrishna, Rashi Singh పాటు సత్య, Nandu, Nithin Prasanna, హర్ష చెముడు, Sai Shwetha తదితరులు ఇతర తారాగణం. ఇక విజయ్ బుల్గానిన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మంచి డెప్త్ ని తీసుకొచ్చింది. ఇక టెక్నికల్ గా మంచి అవుట్పుట్ తీసుకురావడంలో అర్జున్ పనితనం చూపించాడు. ఒకవేళ పూర్తి కంటెంట్ ఇదే స్థాయిలో ఉంటే మాత్రం Suhas ఖాతాలో మే 3న మరో మంచి హిట్ పడిపోతుందని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.